యుద్ధం అయితే కొనసాగుతుందని చెప్పచ్చు. పోటాపోటీ మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారు. అసలు ఈ మీడియా సమావేశానికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గోగుల రవీందర్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, అసలు ఈ మీడియా సమావేశాల ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎందుకు మీపై దాడులు జరుగుతున్నాయి?
ముఖ్యంగా మీడియా సమావేశాలు నిర్వహించడం అనేది ఏదో ఈరోజు కొత్తగా మేము రాజకీయాలలోకి రాలేదు. ఈ రాజకీయ పార్టీలో ఇలా కొత్తగా మేము పనిచేయట్లేదు. ఇంచుమించు చిన్నపిల్లలప్పటికెళ్ళి కూడా పూర్తిస్థాయి రాజకీయాల్లో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు మేము. అయితే ఏదైతే కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ నాయకులు కానీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాష, వాళ్ళు వాడుతున్నటువంటి పదజాలాన్ని చూస్తే కొంచెం హాస్యాస్పదంగా విచిత్రంగా ఉన్నది. ఏంటంటే రేపు ఎవడన్నా అక్కడ ప్రెస్ మీట్ పెడితే కుక్క ఎవడన్నా ఉండాలి, నక్క ఎవడన్నా ఉండాలి, వాని అంత చూస్తాం, ఇళ్ళ మీదకి వచ్చి గతంలో అనినాం మళ్ళదంతాం, మా గురించి మీకు తెలియదు, అది ఇది అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తున్న క్రమంలో, అంటే రాజకీయ పార్టీలో పనిచేసే కార్యకర్తలకు ఈ భాష ఎందుకు? ఒక ప్రతిపక్ష పార్టీగా మేము ప్రశ్నిస్తున్నప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. అధికార పార్టీని ప్రశ్నించేది ప్రతిపక్షమే కదా. ప్రతిపక్ష పార్టీ ప్రశ్నిస్తే మీరెందుకు ఫ్రస్ట్రేషన్లకు గురవుతున్నారో అర్థమవుతలేదు. దివాకర్ రావు గారి మీద మీ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, మీ భాష, మీ పదజాలం. 20 సంవత్సరాలు ఎమ్మెల్యే, 20 సంవత్సరాలు ఎమ్మెల్యే అని ఒక 100 సార్లు అన్నారు. ఎస్, 20 సంవత్సరాలు ఎమ్మెల్యే అనేది ఆషామాషి వ్యవహారం కాదు. 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా వారు ప్రజల ఆశీర్వాదాన్ని పొంది అభిమానాన్ని పొందిండ్రు అంటే అది నిజంగా కూడా ఒక గొప్ప మైలురాయి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు కూడా దివాకర్ రావు గారి దగ్గర, దివాకర్ రావు గారు ఏ రకంగానైతే ప్రవర్తించారో వాళ్ళగా ప్రవర్తించి మీరు కూడా 20 సంవత్సరాల అధికారంలో ఉండండి, అది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అవుతుంది. కానీ అధికారంలో ఉంటే నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అధికారంలో పార్టీగా ఉన్నప్పుడే మీ ఇంటికి వచ్చి దాడి చేసినాం, మళ్ళీ మేము చేస్తాం అంటే ఇదేంది రౌడీజేమా? రౌడీజం చేయడం కోసం ఈ పోటీలు చేయడం ఎందుకు, ఈ ఎలక్షన్లు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? ఇంకా ఇంకోటి అభివృద్ధి అంటున్నారు. ఇవాళ మంచిర్యాల నియోజకవర్గంలో, గతంలో ఉన్నటువంటి లక్షపేట నియోజకవర్గంలో 100కు 100% మనం నడుస్తున్న ప్రతి రోడ్డు, నీళ్లు వారుతున్న ప్రతి డ్రైను, వెలుగుతున్న ప్రతి బుగ్గ, కట్టిన ప్రతి ప్రభుత్వ కార్యాలయం దివాకర్ రావు గారి నాయకత్వంలో మాత్రమే జరిగింది. ఇక్కడ మీరు జరగలేదు అంటే దివాకర్ రావు గారు గతంలో చెప్పిండ్రు, నేను బహిరంగంగా చర్చకు సిద్ధంగా ఉన్నా రమ్మని చెప్పిండు. ఏదైతే కాన్స్టిట్యున్సీ స్టార్ట్ అయిన కాడ నుంచి గతంలో జన్నారం నుంచి మొదలుకుంటే ఇటు కాసిపేట వరకు వారు చేసిన అభివృద్ధి విత్ ఎవిడెన్స్ మీకు చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, రండి చేతనైతే. ఇంకోటి, రేషన్ కార్డులు మీ బతుకులకు ఇయ్యలేదు, మేము ఇచ్చినామంటే రేషన్ కార్డులు గతంలో మేము ఇచ్చింది 2016లో 31,196 ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. 2017లో 19,113 ఇచ్చింది. తర్వాత 2018లో 1,67,901 రేషన్ కార్డులు మంజూరైనాయి. 2019లో 99,570 మంజూరైనాయి. 2020లో 3,11,025 అయినాయి. 2021లో 18,974, మొత్తం కలిసి 6,47,479 రేషన్ కార్డులు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి లెక్కలు ఇవి. ఇవి అబద్ధమా?
మీరు ఇలాంటి దానికి బహిరంగంగా మీ దగ్గర ఉన్నటువంటి లెక్కలు పట్టుకొని రండి. ఇంకోటి, దివాకర్ రావు అవినీతి చేసిండు, అధికారంలో మీరే ఉన్నారు, అధికార పార్టీగా మీరే ఉన్నారు, ఎమ్మెల్యేగా ఎవరు ఉన్నారు. చలో మేము అంటాం, మేము అన్యాయం చేసినాం, అక్రమాలు చేసినాం, దయచేసి మీరు తీయకండి అని మేము అంటాం, ఊరుకుంటారా? నిజంగా జరిగే ఉంటే మీరు తీయండి కదా, ఓ ఎంక్వైరీ కమిటీ వేయండి, ఎక్కడెక్కడైతే అవినీతి జరిగిందో వాటిని బాహాటంగా ప్రజల ముందు పెట్టండి, వాటిపైన కావాల్సిన చర్యలు తీసుకోండి, మేము స్వాగతిస్తాం దాన్ని. అక్కడ మేము వెనుక పోవట్లేదు. మేము అధికారంలో ఉన్నాం, మేము బెదిరిస్తాం, మా ఇష్టరాజ్యంగా మేము ప్రవర్తిస్తామంటే కాదు అది. దివాకర్ రావు గారికి సమాధానం చెప్పడానికి మాకు సిగ్గనిపిస్తుంది అంటున్నారు. అసలు దివాకర్ రావు గారి మీద మాట్లాడే స్థాయి మీకుందా? ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. దివాకర్ రావు 20 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న దివాకర్ రావు మీద మీరు నోరు బారేసుకున్నప్పుడే మీది ఆ స్థాయి కాదనే విషయాన్ని కూడా మీరు గ్రహించుకుంటే బాగుంటుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కోరుకుంటా ఉన్నారు, ఎకరానికి 15,000 ఇస్తా ఉన్నారు, రైతు బంధు ఎడిపోయింది? ఇలా రైతు బీమా కట్టినట్టు ఇప్పటికి కూడా ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయలేదు. ఇలా రైతులకు ప్రమాదం జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంది? 15,000 అన్న రైతు బంధు 2 సీజన్లు ఎగ్గొట్టినరు, ఒక సీజన్కు ఇప్పుడు 12,000కు వచ్చింది. దాని తర్వాత ఏదైతే కౌలు రైతుకు పైసలు వేస్తా అన్నాడు, పట్టదారు రైతుకు పైసలు వేస్తా అన్నాడు, ఆ ఊసే లేదు ఇప్పటికీ. కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తా అన్నాడు, అది ఊసు లేదు ఇప్పటిదాకా. ఏదైతే 2500 ప్రతి మహిళకి ఇస్తామన్నారు, ఆ ఊసు లేదు. ఏదైతే రుణమాఫీ అని పేరు చెప్పిండ్రు, మీ స్వయంగా మీ ముఖ్యమంత్రి నియోజకవర్గానికి పోదాం, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు బాహాటంగా ప్రకటన చేసిండ్రు, ఆడికి పోయి నిరూపించుకుందాం రమ్మంటున్నాం. ఏ ఒక్కటి సవ్యంగా చేయని ఈ ప్రభుత్వం పుట్టడబద్దాల పునాదుల మీద ఏర్పాటైతుందో దాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు, ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు, ప్రతిపక్ష పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సమాధానం చెప్పడం చేత కాకపోతే సైలెంట్గా ఉండాలి తప్ప ఏదో మైకులు ఉన్నాయి, మీడియా ఉందని చెప్పేసి నువ్వు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటే అది పద్ధతి కాదు. ఇప్పటికైనా మిమ్మల్ని మీరు ఒకసారి మీ అంతరాత్మని మీరు ప్రశ్నించుకోవాలి. గతంలో దివాకర్ రావు గారు అవినీతి అవినీతి పైరవీలు అంటున్నారు. ఇవాళ స్వయంగా దివాకర్ రావు గారి దగ్గర పనిచేసినటువంటి వాళ్ళే ప్రేమ్ సాగర్ రావు గారి దగ్గర ఉన్నారు. మీరు కూడా గతంలో కొన్ని పనులు చేయించుకున్న సందర్భాలు ఉన్నాయి, మీ అంతరాత్మకు తెలుసా అవి. మీరు పనులు చేయించుకున్నప్పుడు ఎన్ని వేల కమిషన్, ఎన్ని లక్షల కమిషన్లు ఇచ్చారు అది కూడా బాగా చెప్పాలి బయటికి. ఎందుకంటే మీరు పనులు చేయించుకుని లబ్ధి పొందిన వాళ్ళే కదా. అది చెప్పకుండా ఇంకోటి అభివృద్ధి అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు అక్కడ చేరిన కొంతమంది వాళ్ళ వార్డులలో జరిగినటువంటి అభివృద్ధిని లెక్కతో సహా బయట పెట్టమనండి. పెట్టినామా లేదా మేము చెప్తాం సమాధానం. అంతేగాని నోరుందని చెప్పేసి మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే సరైన పద్ధతి కాదు.
మనతో పాటు మంచిర్యాల పట్టణ అధ్యక్షులు గద సత్యం ఉన్నారు. చెప్పండి, అసలు ఎమ్మెల్యే 20 సంవత్సరాలు చేసిన ఎమ్మెల్యే దివాకర్ రావుపై అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల మీరు ఎట్లా?
100కి 100% బీఆర్ఎస్ పట్టణ వెలుగు నుంచి మా బీఆర్ఎస్ కుటుంబాల తరపున పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వారే ఒప్పుకున్నారు, 20 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి ఏం చేయలేదనేది సెకండ్ వర్డ్. 20 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నారంటేనే ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగి అందరికన్నా మెరుగు పనిచేసి శాంతి భద్రతలు కాపాడి ఒక కుటుంబ సభ్యుల లెక్కలో ఉంటేనే 20 సంవత్సరాలు నిరంతరంగా 4 పర్యాయాలు ఈ అసెంబ్లీలో ఈ నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఈ మంచిర్యాల నియోజకవర్గం, గతంలో లక్షపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తి దివాకర్ రావు గారు. దానిలో డౌట్ లేదు. దానికి మీరేం చేయాలా? ఇంతకన్నా మంచి పనులు చేసి ప్రేమ్ సాగర్ రావు గారిని 4 కాదు, దివాకర్ రావు గారి రికార్డును బద్దలు కొట్టి 5 సార్లు గెలిపించే విధంగా మీరు పనులు చేయాలి. దాన్ని హర్షిస్తారు ప్రజలు. అంతేగాని మేమేది తప్పుడు జరిగితే ఎత్తి చూపెడితే దాన్ని ఓర్చుకోలేక అక్కడున్నటువంటి నాయకులు మాట్లాడే భాష కానీ వాళ్ళు మాట్లాడే తీరు కానీ మంచిర్యాల ప్రజలు అసహించుకుంటారన్న సంగతి వారు గమనించాలి. ఎందుకంటే ఎదుగుతున్నటువంటి నాయకులు ఎలాగ ఉండాలా ఈ మంచిర్యాల నియోజకవర్గంలో, మంచిర్యాల పట్టణంలో అనేది ప్రజలు ఏం మాట్లాడుకుంటారని తెలుసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ నాయకులపైన ఉన్నది. చిన్న పెద్ద లేకుండా 20 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తిని, 70 సంవత్సరాలు పైబడి ఉంటున్న వ్యక్తిని, ఒక తండ్రి లాంటి వ్యక్తిని ఆ భాష మాట్లాడే విధానం కరెక్ట్ లేదు. ఏదైతే రేపు పొద్దుగాల మీటింగ్ పెడితే బీఆర్ఎస్ నాయకుల మీద ఎట్లా పెడతారో చూస్తాం, దాడులు చేస్తామనే విధంగా ఏదైతే మాట్లాడతారో, మీరు అధికార పార్టీలో ఉన్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినటువంటి వ్యక్తులు, అలాంటి హెచ్చరికలు చేస్తే భయపడడానికి ప్రజలు కూడా మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చుండబెట్టారు. మేము రాజకీయాలు చేస్తాను, మీరు గత 25-30 సంవత్సరాల నుంచి చేస్తే మేము కూడా 25 సంవత్సరాలు రాజకీయాలలోనే ఉన్నాం. 25 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో ఎవరు ఎలా ఉన్నారు, ఇప్పటి వరకు ప్రస్థానం ఏంటి అనేది ప్రతి ఒక్క మంచిర్యాల పౌరుడికి, ఈ ఏజ్ ఉన్నటువంటి పౌరుడికి అందరికీ ఎరికే. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలి తప్ప ఈ రాజకీయాలను ఎటో తీసుకుపోయి వ్యక్తిగత విమర్శలకు తావు చేసే విధంగా ఉండద్దు. ఈ డెవలప్మెంట్ అనేది నిరంతర ప్రక్రియ. ఒక పక్క సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు. అభివృద్ధి విషయంలో దివాకర్ రావు గారిని మించినటువంటి వ్యక్తి ఈ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఎవ్వరు లేరు. దాన్ని బ్రేక్ చేసి చూపెట్టి మరోసారి గెలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పు చేస్తే ప్రశ్నించే అధికారం మాకున్నది, ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎవరో చెప్పినని మాట్లాడకుండా ఉండం. డెఫినెట్లీగా ప్రజల కోసం, ప్రజలకు చెప్పిన అబద్ధాలు చెప్పి దగ్గర దగ్గర 420 హామీలు ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు. మీ గుండె మీద చేసుకొని చెప్పండి. మీరు చెప్తారు, ఓ బాగానే చెప్తారు, చెప్పుడు మస్తు చెప్పొచ్చు, మైక్ ముందుండి అన్నీ అవైనా ఇవనే అని చెప్పండి. ప్రజలకు పోదాం రండి. ఒక బస్ తప్ప మీరు ఏది పరిపూర్ణంగా చేసినారు? ఒక్క స్కీము పూర్తిగా 100% చేసిర్రు చెప్ప, కనీసం 60% చేసిర్రు చెప్పండి. ఒక స్కీమ్ ఇది చేసినామని బస్ తప్ప ఏది చేయలే, ఫెయిల్ అవుతున్నాయి. కాబట్టి అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి రాష్ట్ర స్థాయిలో గౌరవ కేటీఆర్ గారి మీద, మన కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఎట్లయితే బురద చల్లుతున్నారో ఇక్కడ కూడా ప్రతిపక్షాలను గొంతు నొక్కాలా, ప్రతిపక్షాల మీద మాట్లాడనియద్దు, ప్రతిపక్షాలు ఏమైనా మాట్లాడితే వేరే రకంగా చూడాలనే విధంగా ఏదైతే చూస్తున్నారో దానికి అనుగుణంగా మీరు ప్రజలను నాడిని గెలిచే విధంగా ఎక్కడైతే తప్పులు జరుగుతాయో అవి ఎత్తి చూపెట్టే బాధ్యత మాకున్నట్టు అవి తెలుసుకొని మీరు మంచి పనులు చేస్తే మీకు మంచి జరుగుతుంది తప్ప మా మీద బురద చల్లి మమ్మల్ని బెదిరిస్తే ఎంతమందిని బెదిరిస్తారండి? ఒక్కరిని బెదిరిస్తారు, ఇద్దరిని బెదిరిస్తారు, ముగ్గురిని బెదిరిస్తారు. ఇలా 60,000 మంది సభ్యత ఉన్నటువంటి మంచిర్యాల నియోజకవర్గంలో ఎవరిని పెడతారు? వాస్తవమే, థర్డ్ ప్లేస్ వచ్చింది, ఫోర్త్ ప్లేస్ వస్తుంది, రేపు పొద్దుగాల ఇంకోటి వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కొడంగల్లో ఓడిపోయినారు. వారు ఓడిపోయినాక ఇలా సీఎం కాలేదా? మీరు కూడా గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఓడిపోయారు, 60,000తో గెలలేదా? అంతకుముందు 60,000తో గెలిచిన వ్యక్తి 4,000తో గెలలేదా? ఇవన్నీ ప్రజాస్వామ్యంలో ఈ తీర్పులు అనేది సహజం. కాబట్టి ఎక్కడ కూడా మీరు ప్రజా సంక్షేమంపై దృష్టి పెట్టండి. ఇప్పుడు ఇది దీనిలో సందర్భం కాదు కాబట్టి మీరు ఏమేమి హామీలు ఇచ్చిండో ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున నిరంతర పోరాటం ఉంటుంది. ఎందుకంటే 99 ముందు ఈ నియోజకవర్గంలో పరిస్థితి ఏంది, 2025 ఇవాళ పరిస్థితి ఏంది, గత వచ్చిన మీరు 19 నెలల చేసిన అభివృద్ధి ఏంది, ఇవన్నీ చర్చ పెడదామంటే రెడీ ఉన్నారు. మీ స్థాయి అయితే మీ స్థాయి, ఇంకో స్థాయి అయితే ఇంకో స్థాయి, ఏదైనా పర్వాలేదు, అబద్ధం లేదు. ఒక వేదిక తయారు చేయండి, ఒక మన ప్రెస్ నోట్ తీసుకురండి, ప్రెస్లను తీసుకురండి, మేము శ్వేతపత్రం ఇవ్వడానికి రెడీ ఉన్నాం. ప్రతి రోడ్డు, ప్రతి విలేజ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, మొన్నటి వరకు మేము వెళ్ళిపోయే వరకు కూడా ఎమ్మెల్యే గారి నిధులు ఉండే ఆ నిధులను పనిచేయమని చెప్తున్నాం, ప్రజల కోసం ఉపయోగించమని చెప్తున్నాం. ఆ చెప్పడం కూడా తప్పంటే ఇక దాన్ని ప్రజలు నిర్ణయిస్తారు. రాబోయే ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల్లో ఇంత అంటారు, కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే ధైర్యం కూడా ఈ గవర్నమెంట్కి లేదు, ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్కు లేదు. ఏమన్నా అంటే 42% బీసీ రిజర్వేషన్ ఇస్తాను, మభ్యపెట్టి అది కాదని తెలిసి ఇంకో పార్టీ అడ్డుకుంటుందని తప్పించుకునే విధంగా ఏదైతే చేస్తారో ఈ నిరీక్షణకి, ఈ వాయిదా వేయడానికి మీరు ఎక్కడైతే థర్డ్ ప్లేస్ అంటాను కదా, రాష్ట్ర స్థాయిలో మీకు అసలు జీరో ఉన్నది. ఆ విషయాన్ని మీరు గమనించే ఎన్నికలకు పోతలేరు. ఎన్నికలకు పోతే ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నారు.
మనతో పాటు అంటే మంచిర్యాల అభివృద్ధి విషయంలో అధికారులను మాత్రం బెదిరిస్తున్నారు ప్రతిపక్ష పార్టీ నాయకులు అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. అభివృద్ధి చేస్తేనే అధికారులు పోతున్నారా లేకుంటే భయపడిపోతున్నారా?
ఈరోజు మంచిర్యాల పట్టణంలో జరుగుతున్నది ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రత్యేకంగా మా మాజీ శాసనసభ్యుల పైన, మా విజితరావు పైన విరుచుకపడడం నిజంగా సిగ్గుచేటు. ఏదైతే అధికారులు ఇక్కడ నుంచి ఎంతకుముందు వేయండ్లు పంపించిందని చెప్తాను, ఇప్పుడు పోతానని మీరు ఏదైతే అడిగిందో దానికి మేము కాదు, మేము ప్రతిపక్షంగా మేము చెప్తే మేము ప్రతిపక్షంగా వాళ్ళు చెప్పిండ్రు అంటారు. ఎవరిని అడిగినా చిన్న నుంచి పెద్ద వరకు ఎవరిని అడిగినా చెప్తూనే ఉంటారు. ఈరోజు అధికారులు భయపడి వాళ్ళు ఫస్ట్ లీవ్ పెట్టుకొని తర్వాత శాశ్వతంగా వేరే కాడికి పోవడానికి కోసం ఉన్న అధికారులు, ఇక్కడ వర్క్ చేస్తున్న అధికారులు బిక్కు బిక్కుమని ప్రాణం గుప్పిట్లో పెట్టుకొని వర్క్ చేస్తాను. ఈరోజు ఇక్కడ ఉన్న నాయకులు అధికారులకు హెచ్చరిస్తానని మమ్మల్ని అంటాను. మేము హెచ్చరియడం కాదు, అధికారులను ఎవరు హెచ్చరిస్తాను, అధికారులకు మేము అండగా ఉంటాం, మీరేం భయపడకుండా వాళ్ళను ఎవరు బుజ్జగిస్తాను అనేది ప్రజలు గమనిస్తాను. అధికారులను ఎవరు వాడుకుంటాను అనేది అధికారులు కూడా మేము మరొకసారి చెప్తున్నాం. రేషన్ కార్డులు పంచినప్పుడు ఉదాహరణకు అక్కడ ఉన్న పార్టీ ఏదైతే పార్టీ పోస్టులు ఉన్నోళ్ళు పంచింది, ఇది మన తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఏ కాన్స్టిట్యున్సీలన్నా జరిగిందా? ఒక్కసారి మీరే దయచేసి ఆలోచించి, ప్రజలు గమనిస్తారు, మీరు గమనిస్తారు, ఇది ఎక్కడన్నా జరుగుతుంది? ఎంత సిగ్గుసేట అంటే ఒక ఎమ్మెల్యే ఉన్నారు, పోయి పంచుతారు ప్రజాప్రతినిధి, వాళ్ళ వెంబడి వాళ్ళ నాయకులు పోతారు, అది వేరు విషయం. కానీ ప్రజలను అబాసుపాలు చేస్తాను. ప్రజల ఓటు హక్కును ఏదైతే ప్రజలు నమ్ముకున్నారో రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతాను. ఇంత అన్యాయం, ఇంత అహంకారం చెప్పండి. ఒక పార్టీ నాయకులు పోయి గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేస్తే ఎంఆర్ఓ గారు అక్కడ వాళ్ళను ఏమనలేకుంటుండనంటే దీనికి ఏంది నిదర్శనం? మీ టీ వాళ్ళే చెప్పండి దయచేసి. నేనంటే ప్రతిపక్షం నుంచి అంటున్నా, ప్రజలు చెప్పనండి, ఇది ఏంది చేసేది? ఇది అన్యాయమా, అక్రమా, ఇది అహంకారపూరితమైన రాజకీయమా? ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? అరే ఎవరు మాట్లాడతారో చూస్తా అంటారు, ఇది ఎక్కడ అన్యాయం? అభివృద్ధి గురించి మాట్లాడతారు, మా అభివృద్ధి గురించి, మా నాయకుని అభివృద్ధి గురించి మీరు మాట్లాడేటోళ్ళు లైన్లా వాస్తవంగా చెప్పండి. అంటే ఒక్కటని చెప్పు అంటావా మీరు? ఇప్పుడు మీ నాయకుడు ఒక పట్టుమని ఒక 5, 6, 10 వేలే ఉదాహరణ చెప్తాను, ఉదాహరణ ఎక్కువ ఇంకో 10 కంటే ఎక్కువ తేవచ్చు. మా నాయకుడు ఒకటి చేసిండని చెప్పంటావా, 2 చేసిండని చెప్పంటావా, 100 చేసిండని చెప్పంటావా, 500 చేసిండని చెప్పంటావా, ఒక 1000 చేసిండని చెప్పంటావా, ఓ 5000 అంటే ఎన్ని అభివృద్ధులు చేసిండని చెప్పంటావు? ఒక శ్వేతపత్రం చేస్తాం. మంచిర్యాల నియోజకవర్గంలో కంటికి కనబడే ప్రతి ఒక్క అభివృద్ధి చేసింది గ్రేట్ పర్సన్ దివాకర్ రావు, మాజీ శాసనసభ్యులు అని గల్లె ఎగిరేసి చెప్తున్నా. దానికి మీరు ఎప్పుడంటే అప్పుడు నాకు దానికి కట్టుబడి ఉంటా. అది అభివృద్ధి అంటే. అంటే మీరు దివాకర్ రావు గారు చేసిన కంటికి కనబడే అభివృద్ధి ఏదైతుందో అది కనబడితే ఆయనకు ఎక్కడ పేరు వస్తుందన్న అక్కాసుతోని మీరు అన్ని చెరిపేయడం జరుగుతుంది తప్ప, ప్రజల్ని అడగండి చెప్తారు ఎవరు అభివృద్ధి చేసిండు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు. ఒక ఏది ఇదే ఏటీవీకి ఇవ్వండి, ఏది రేటింగ్ ఇవ్వండి, అదేది మన స్క్రోలింగ్ ఇవ్వండి చెప్తారు. లేకుంటే బాక్స్ పెట్టుండి, ప్రజల దగ్గరికి ఏదన్నా పంపండి, సర్వేకి పంపండి చెప్తారు. అరే మా దివాకర్ రావు గారు మంచి మనిషి కాబట్టి 4 సార్లు గెలిచిండు, అంతకంటే ఏం లేదు. ఏదో మీరు ఏదో మాట్లాడుతారు, ఆయన ఏజ్కి గౌరవిస్తలేరు. దయచేసి మీరు ఇంకోటి, అధికారం అనేది మీకుంటుంది, మాకుంటుంది. మీరు నా మూడో ప్లేస్ అంటాను. ఒక్కసారి మాట్లాడేటప్పుడు మీరు అందరూ కొత్త కొత్తగా పోయో లేకుంటే అక్కడ మీకు అనుభవం ఉండో అనుభవం లేకనో, మేము కూడా అక్కడ చేసినాం సార్, మేము కూడా అక్కడ పనిచేసిన వాళ్ళమే. అదే ఇప్పుడు శాసనసభ్యులు గారు కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకొని ఎన్నో స్థానంలో వచ్చిందో మీకు తెలియకుండా ఒకసారి సార్ని అడగండి. నన్ను అడుగుతాను చెప్పమంటే నేను చెప్తా. డిపాజిట్ వచ్చిందా అడగండి. అంటే అది ఓటమి గెలుపు అనేది ఎవరికి శాశ్వతం కాదు. అదే దివాకర్ రావు మీద ఓడిపోయిండు, ఇప్పుడు మొన్న 60,000 మెజార్టీతో గెలిచిండు. అంటే విషయం ఏంటంటే ప్రజలు అతను కూడా మేము చేయలేదంటే మీరు రెమ్డెసివిర్ ఇంజక్షన్లు అంటే అప్పుడు నేను అక్కడ ఉండి పని చేసిన, ఓకే చేసిండు, చేయలేదన్నా చేసిండు. అయినా కానీ ఆయన 2 సార్లు ఓడిపోయినా కానీ ప్రజల ఎంతో అంత పని ఆయన దోసిన పని చేసిండు కాబట్టి ప్రజలు నమ్మిండు, నమ్మి ఓట్లేసిండు, ఎమ్మెల్యే గెలిపించుకున్నారు. మీరు ఏం చేస్తారు?
కాంగ్రెస్ పార్టీ నాయకులు అసలు బీఆర్ఎస్ ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వరు దివాకర్ రావుకు, విజు కానీ విజితరావు కానీ అని చెప్పి కొన్ని ఆరోపణలు చేసి దీని మీద మీరేం చెప్తారు?
దివాకర్ రావు గారు విజితరావు గారికి ప్రజలకు వీళ్ళేందో ప్రజలకు మొత్తం తెలుసు. ప్రతి క్షణం ఓడిపోయినా కానీ ప్రజలకు అందుబాటులో ఉంటాను అంటే దివాకర్ రావు ఉంటాన్లా, గెలిచిన ఎమ్మెల్యే ఉంటాన్లా, మీరు అన్న రెండో ర్యాంకులు ఉన్న పోటీ చేసి ఓడిపోయిన ఎమ్మెల్యే ఉంటాండా, మీరు ఎవరు ఉంటాన్లా అనేది ప్రజలందరూ గమనిస్తారు. టికెట్ విషయానికైతే ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా, ఇప్పుడు నేనున్నా, నేను పార్టీ కోసం కష్టపడుతున్నా, నమ్ముకున్నా, ఎటు పని చేసినా 100% లాయల్ పని చేసినా ఎవరైనా చెప్తారు. నాకు ఆసంటూ టికెట్ ఇవ్వకుంటే ఇంకెవరికి ఇస్తారు? దివాకర్ రావు కానీ విజితరావు కానీ నాకు టికెట్ ఇవ్వకుంటే ఇంకెవరికి ఇస్తారు? అట్లా పార్టీకి పని చేసి పార్టీ నిరంతరం ప్రజల కోసం ప్రజల శ్వాసగా 4 సార్లు గిన్ని ఏళ్ళు 50 ఏళ్ళు పార్టీలకు నమ్మకంగా పనిచేసిన వ్యక్తి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇవ్వకుంటే ఇంకెవరికి ఇస్తారని మీరు భావిస్తారు? మీరే చెప్పండి. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రేపు విజితరావుకి టికెట్ ఇస్తారు. రేపు రాబోయే ఎమ్మెల్యే విజితరావే 100% ప్రజలు ప్రతి ఒక్కరు చూస్తాను. ఎలక్షన్లు వస్తే ఫస్ట్ చెయ్యి పోయేది దివాకర్ రావు ఫ్యామిలీకే. దివాకర్ రావు ఉంటాడా, విజితరావు ఉంటాడా, ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకే ఓట్లు ఇస్తారు, వాళ్ళే అవుతారు. ఏమన్నంటే బుక్ అంటారు. అవునండి, మీరు ప్రతి ఒక్కటి చేస్తే వాళ్ళు మంచితనం కొద్దీ ప్రతి ఒక్క వ్యక్తికి మంచిగా ఉండాలని చూస్తారు. ఉదాహరణకు నేను నాకు తెలిసిన చిన్న విషయం ఉదాహరణకు చెప్తాను. ఇప్పుడు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ తిరుపతి బాబు అంటే తిరుపతి గారు ఉన్నారు. తిరుపతి గారికి అప్పుడు సెక్యూరిటీ గార్డు జాబ్ చేసేటప్పుడు ఏది చెన్నూరులో డ్యూటీ చేస్తాడు. డ్యూటీ చేసేటప్పుడు అప్పుడు సింగరేణికి కొన్ని క్యూబిక్ మీటర్లు ఇసుక సింగరేణికి ఇస్తే వీళ్ళకి అక్కడ డ్యూటీ ఉండే. అక్కడ డ్యూటీ ఉన్నప్పుడు ఈయనకు వాస్తవంగా తిరుపతికి అభం శుభం తెలియదు. అక్కడ డ్యూటీ చేసిండు. అక్కడ వేరే వాళ్ళు అక్రమంగా డ్యూటీ అయిపోయిన 8 గంటలు అయిపోయినాక వెళ్ళిపోతారు. తిరుపతి కూడా నాకు మంచి మిత్రుడు, ఆయనకి ఏం తెలియదు పాపం, ఆయన అందులోకి ఏం పాత్ర లేదు. ఆయన డ్యూటీ చేసి వచ్చారు, అందులోకి వెళ్ళి ఇసుక దొంగతనం వేరే వాళ్ళు ట్రాక్టర్ ఏదో తీసుకొని వెళ్ళిండు. దానికోసం డిపార్ట్మెంట్ ఆయనకు సస్పెండ్ ఆర్డరా ఏదో దేన్ని ఏదో ఆర్డర్ ఇచ్చిండ్రు. అప్పుడు కొంతమంది వేరే వాళ్ళకి కూడా ఇచ్చిండ్రు. అప్పుడు ఎంతో ఆయన కష్టపడి బాధపడి తిరిగిండు. అప్పుడు దివాకర్ రావు గారికి అయితే ఇది ఎక్కడ అన్యాయం అండి, ఆయన డ్యూటీ చేసిండు, ఆయన డ్యూటీ అయిపోయినాక ఎవడో వచ్చి తీసుకొని పోతే ఈయన ఎట్లా ఇస్తారు, ఈయనకి ఎట్లా సస్పెండ్ చేస్తారు గట్టిగా కొట్లాడింది దివాకర్ రావు కదా. అది తిరుపతికి తెలియదా? అంటే దివాకర్ రావు అనే వ్యక్తి ఎదుటోళ్ళకు సహాయం చేసుడే తప్ప అంటే మీరు కమిషన్ అంటారు. ఒకటి దయచేసి మీరు ఆలోచించాలి. అక్కడ ప్రజాప్రతినిధులు ఇక్కడ నుంచి అక్కడికి ఏండ్లు, వాళ్ళకు తెలుసు దివాకర్ రావు ఏందో, నేను చెప్పుడు అవసరం లేదండి. ఇప్పుడు ఏదో మీకు పోస్ట్ ఉన్నది కదా, ఖచ్చితంగా మీరు ఏదో మాట్లాడాలి కదా అంటే దయచేసి మిత్రులు అది కరెక్ట్ కాదు. మీ భాష ఎట్లుంటుంది, మేము కూడా భాష సేమ్ అదే విధంగా ఉంటుంది. మీరు మేమేదో భయపడతామో అనుకో, మీకు అధికారం ఉన్నది కాదు. ప్రతిపక్షాన్ని మీరు ఏరి కోరి మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఎక్కడన్నా మిస్టేక్ చేస్తే ప్రతిపక్షాలు ఎత్తి చూస్తారని అంటే భయం అనేది ప్రతిపక్షాల చేస్తారని అధికార పార్టీ వాళ్ళకు భయం ఉంటుంది. అంటే మీరు ప్రతిపక్షం ఉంటేనే మీరు మంచి చేస్తారు, అంతే తప్ప మీరు బెదిరించే కార్యక్రమం చేస్తే ఎవరు భయపడు. మేము కూడా మీరు ఎంతనో మేము కూడా అంత సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తున్నాం.
దానికి అంటే అభివృద్ధి విషయంలో ఆ శ్వేతపత్రం విడుదల చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ముంటే మీరు చేసిన అభివృద్ధి మేము చేసిన అభివృద్ధి తెలుసుకోవడానికి అయితే మేము ముందుంటామని చెప్పి బీఆర్ఎస్.